అమ్మ, మీకు tholi ekadasi పండగ శుభాకాంక్షలు.
భక్తి టీవీ ప్రేక్షకులందరికీ కూడా tholi ekadasi శుభాకాంక్షలు.
అమ్మ, తొలి ఏకాదశి వ్రత వైభవం గురించి అలాగే ఆవిర్భావ కథ గురించి మాకు వివరిస్తారు.
తప్పకుండానమ్మా. ముందుగా ఈ tholi ekadasi పర్వదిన వైశిష్ట్యాన్ని లోకానికి అందించాలి అని ప్రయత్నం చేస్తున్నటువంటి భక్తి టీవీ వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఎందువల్లంటే ఎంతో విచిత్రమైనటువంటి వైవిధ్యం కలిగినటువంటి భక్తి కార్యక్రమాల ద్వారా ప్రజలని సన్మార్గంలో నడిపించేటువంటి ప్రయత్నం చేస్తోంది భక్తి టీవీ. అలాంటి భక్తి టీవీ కార్యక్రమంలో ఇవాళ ఏకాదశి వైశిష్ట్యాన్ని గురించి మనం చెప్పుకోవడం అనేటువంటిది చాలా ఆనందకరమైనటువంటి విషయం తల్లి. ముఖ్యంగా ఈ ఏకాదశికి అధిష్టాన దేవత శ్రీమన్నారాయణుడు. చాలా చక్కగా శేషశయనుడైనటువంటి స్వామిని మన ముందు, మన కనుల ముందు నిలిపారు. అందరూ ఒక్కసారి సేవించుకోండి. స్వామి కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి అని అన్నట్లుగా ఆయనకు ముకుందుడు అని పేరు, మోక్షాన్ని ఇచ్చేటువంటి స్వామి అని పేరు అనమాట. అలాంటి స్వామికి చాలా ఇష్టమైనటువంటి రోజు ఈ ఏకాదశి. అందుకే దీనికి శ్రీహరివాసము అనేటువంటి అందమైనటువంటి నామం కూడా ఉంది. మనకి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. వాటన్నిటికీ కూడా ప్రత్యేకమైనటువంటి నామాలని మన పురాణాలన్నీ కూడా అందించాయి. అధిక మాసాల్లో కూడా, పురుషోత్తమ మాసంలో కూడా అద్భుతమైనటువంటి రెండు ఏకాదశుల యొక్క వైభవాన్ని కూడా మనకి పురాణ వాంగ్మయం చాలా చక్కగా అందించిందమ్మా. ఈ ఏకాదశి వ్రతం అనేటువంటిది అన్ని వ్రతాలలోకి కూడా అతి ఉత్తమమైనటువంటి వ్రతం కాబట్టి దీనికి ఒక పేరు పెట్టారు, సర్వవ్రత శిరోమణి. అంటే ఈ ఒక్క వ్రతం చేస్తే చాలు, ఇంకా ఏ వ్రతాలు చేయకపోయినా కూడా మనకి పర్వాలేదు, ముక్తిదా, మోక్షాన్ని ఇచ్చేటువంటి ఏకాదశి అనేటువంటిది. ఇందులో మనం చాలా ప్రసిద్ధంగా నాలుగు ఏకాదశుల గురించి చెప్పుకుంటూ ఉంటాం, వ్రత నియమాలు పాటిస్తూ ఉంటాం. అందులో ఈ ఆషాఢశుద్ధ ఏకాదశికి tholi ekadasi అని పేరు. ఒకప్పుడు ఈ మాసం నుంచే సంవత్సరాన్ని లెక్క పెట్టడం అనేటువంటి పద్ధతి ఉండేదిట. అందువల్ల దీనికి తొలి అనేటువంటిది మాట వచ్చింది అని ఒకటి చెప్తారు. రెండవది ఏమిటంటే శ్రీ మహావిష్ణువు ఈ సృష్టి కార్యక్రమాన్ని అంతటినీ కూడా నిర్వహించడం కోసము ఆ శేష శయనత్వాన్ని స్వీకరించడానికి యోగ నిద్రలోకి ప్రవేశించేటువంటి మొట్టమొదటి ఏకాదశి కాబట్టి దీనికి శయన ఏకాదశి అనేటువంటిది కూడా చాలా అందమైనటువంటి పేరు వచ్చింది. నాలుగు నెలల తర్వాత కార్తీక మాసం వచ్చిన తరువాత లేచేటువంటి నిద్ర లేస్తాడు కాబట్టి దానికి ఉత్థాన ఏకాదశి అనేటువంటి పేరు కూడా వచ్చింది. అలాగే మనకి మార్గశీర్షంలో ముక్కోటి ఏకాదశి, తర్వాత మాఘంలో భీష్మ ఏకాదశి, ఇవి చాలా విశేషంగా మనం చెప్పుకుంటూ ఉంటామమ్మా. కాబట్టి వ్రతాలకి శిరోమణి అయినటువంటి ఏకాదశి మనం చేసుకునేటువంటి తొలి ఏకాదశితో ప్రారంభమవుతుంది ఈ పవిత్రమైనటువంటి కాలం అంతా.